నమస్కారం, నింగి నేల నాదే కార్యక్రమానికి స్వాగతం. యోగా భారతీయుల జీవన శైలి, మానవ జీవితంలో అది ఎప్పుడో భాగమైపోయింది. ప్రతిరోజు యోగా చేయడం వల్ల ఎన్నో ఆరోగ్య సమస్యల నుంచే కాకుండా మానసిక రుగ్మతల నుంచి కూడా బయటపడవచ్చు. అంతేకాదు, యోగా చేయడం వల్ల ఎన్నో అనారోగ్య సమస్యలను అధిగమించవచ్చు. అసలు యోగా ఎప్పుడు చేయాలి? యోగా చేయడం వల్ల ఎలాంటి సమస్యలను అధిగమించవచ్చు? యోగాలో ఎన్ని ఆసనాలు ఉన్నాయి? ఏ ఆసనం దేనికి ఉపయోగపడుతుంది అని ఎన్నో విషయాల గురించి తెలియచేయడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ యోగా థెరపిస్ట్ గారపాటి అనంతలక్ష్మి గారు. వారిని అడిగి యోగా గురించి ఎన్నో విషయాలను తెలుసుకుందాం. నమస్తే మేడం, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. బాగున్నాను మేడం.
ప్రతిరోజు యోగా చేసే వాళ్ళు చాలా ఆరోగ్యంగా ఉంటారని అంటారు, అది ఎంతవరకు వాస్తవం అంటారు?
ప్రతిరోజు యోగా చేసేవాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ ఆరోగ్యంగా ఉంటారండి. దానికి కారణం ఏంటంటే సాధన అన్నమాట. ఈ సాధన అంటే యోగా అనగానే అందరూ ఏదో అనుకుంటారు. అది అలవాటైన వాళ్ళకి తెలుస్తుంది అది ఎంత ఆరోగ్యంగా ఉంటుంది అనేది. చేసే వాళ్ళకే దాని విలువ తెలుస్తుంది. ఎందుకంటే దాంట్లో ఆసనాలు, ప్రాణాయామాసు, ధ్యానము రెగ్యులర్ యాక్టివిటీగా వాళ్ళు పెట్టుకుంటే వాళ్ళ లైఫ్లో లీడ్ మార్నింగ్ లేచిన కాడి నుంచి పడుకునే వరకు ఈ కాలంలో ఇంకా వేగవంతమైన కాలం, థాట్స్ వేగము, వర్క్ వేగము అంతా కూడా స్పీడ్ యుగంలాగా మారిపోయింది. దీనికి యోగా చేయడం వల్ల ఒక రకమైన బ్యాలెన్సింగ్ వస్తుంది అన్నమాట. అందువల్ల ప్రతిరోజు యోగా చేస్తే హండ్రెడ్ పర్సెంట్ ఆరోగ్యంగా ఉంటారు. ప్లస్ వాళ్ళ ఆరోగ్యంగా ఉండడమే కాకుండా ఫ్యూచర్లో వచ్చే రోగాల్ని వాళ్ళు నివారించుకుంటూ మార్నింగ్ లేచిన సమయంలో ఎంత హెల్తీగా ఉంటారో ఈవినింగ్ సమయం కూడా అంతే హెల్తీగా ఉంటారు.
యోగా చేయడం అనేది చాలా చిన్న విషయం అయితే కాదు. ఎంత మనిషికి యాక్టివ్గా ఉంటామో సో అన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. అలాంటప్పుడు యోగా చేసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిదంటారు?
యోగా చేసుకునేటప్పుడు జాగ్రత్తలు అని ఏమీ అననవసరం లేదు, మెలకువలు అనాలి. కారణం ఏంటంటే యోగా ఎవరికాళ్ళు చేసుకునేది కాదు. ఈ మధ్య టీవీ చూసి లేదంటే యూట్యూబ్ ఛానల్స్ చూసి చేస్తున్నా సరే వాళ్ళకి ఎక్కడో చోట పట్టేసి మళ్ళీ దాన్ని నార్మల్ చేసుకోవడానికి చాలా టైం సమయం పడుతుంది. యోగా అంటే ఒక నెగిటివ్ భావన వస్తుంది. అట్లా కాదు, యోగా అనేది ఏంటంటే ఫస్ట్ యోగా చేయాలనే థాటు అప్పటికప్పుడు రావడం కాదు. యోగా అనేది యాక్చువల్గా అలవాటుగా మార్చుకోవాలి. అలవాటుగా మార్చుకున్నప్పుడు వాళ్ళు ఎక్కడో ఒక చోట వన్ మంత్ వాళ్ళకి వీలైనంత సమయంలో ప్రాక్టీస్ని ఒక గురువు, ఈ మధ్య చాలామంది వచ్చారు, యోగా థెరపిస్టులు వచ్చారు, లేదంటే యోగా టీచర్స్ ఉన్నారు. థెరపిస్టులు అంటే ఇంకొంచెం అడ్వాన్స్ అన్నమాట. ఎంతవరకు చేయాలి, ఏ ప్రాబ్లం ఉంటే, హెడేక్ ఉందా, లేదంటే థైరాయిడ్ ఉందా, పీసీఓడి ఉందా, లేదంటే జనరల్ యోగానా, స్ట్రెస్ రిలీఫా, లేదా జస్ట్ ఫిట్నెస్, ఇట్లా అవేర్నెస్తో యోగా నేర్చుకుంటే దానికి తగ్గట్టుగా థెరపిస్టులు ఉన్నారు, లేదంటే యోగా టీచర్స్ ఉన్నారు. వాళ్ళ దగ్గర నేర్చుకున్న తర్వాత ఒకసారి ఇక డైలీ లైఫ్లో ఒక భాగము మార్నింగు లేస్తూనే మనకి నిజంగా చెప్తున్నా, నిన్న తిన్నది బయటికి ఎలా వెళ్తుందో, నిద్ర లేస్తూ వాటర్ తాగితే నిన్న తిన్నది బయటికి ఎలా వెళ్తుందో, అలాగే డైలీ లైఫ్లో యాక్టివ్గా ఉండడానికి యోగా అనేది చాలా అవసరము. డైలీ చేసుకోవాల్సిందే. బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నరు. మనం ఎంత టైం ఇస్తామండి? బ్రేక్ఫాస్ట్కి టైం ఇస్తామా? టెన్ ఫిఫ్టీన్ మినిట్స్. మళ్ళీ దాంట్లో టేస్ట్లు, ఒకరోజు ఇడ్లీ అయితే ఒకరోజు పూరి, ఒకరోజు గారి, ఒకరోజు దోశ, రకరకాలు. ఏడు రోజులు ఏడు రకాలు తినేవాళ్ళు ఉన్నారు. లంచ్లో ఎన్ని వెరైటీస్, నాన్ వెజ్, వెజ్, వెజ్లో వెరైటీస్, ఇట్లా ఈవినింగు ఇంత ఫుడ్కి ఇంత ఇంపార్టెన్స్ ఇచ్చేది ఎందుకు? శరీరం కోసము. అదే శరీరాన్ని ఈ ఫుడ్ మనకు నచ్చిన ఫుడ్ ఎల్లకాలం తినాలి అంటే నిత్యము యోగా చేయాల్సిందే. జాగ్రత్తలు ఏం అవసరం ఉండదు, నేర్చుకోవాలా. ఫస్ట్ నేర్చుకుని బాగా వచ్చిన తర్వాత ఓన్గా నిత్యము నిత్య జీవితంలో భోజనం ఎంత ప్రధాన పాత్ర ఉన్నదో మన జీవితానికి, అట్లానే యోగా కూడా ఒక భాగంగా చేసుకుంటే చాలా హెల్తీగా ఉంటాం. ఈ కాలంలో అట్లా చాలా శ్రద్ధ పెట్టి ముసలి వాళ్ళు కూడా ఆరోగ్యంగా ఉండడానికి చాలా ప్రయత్నం చేస్తూ చాలా ఇంప్రూవ్మెంట్ వస్తుంది, చాలా మారారు, చాలామంది యోగా చేస్తున్నారు.
యోగాని ప్రతి ఒక్కరూ చేయవచ్చా? దానికి కూడా ఏజ్ లిమిట్ ఏమన్నా ఉంటుందంటారా?
ఏజ్ లిమిట్ ఎక్కడ వరకు ఉంటుందంటే సెవెన్ ఇయర్స్ వరకు చేయకూడదు. సెవెన్ కంప్లీట్ కావాలి. ఎయిట్ ఇయర్స్ ఎప్పుడైతే వచ్చినాయో అప్పటి నుంచి యోగా చేయొచ్చు. ఇంకా యోగాకి ఏజ్ లిమిట్ లేనే లేదు. యోగా అనేది అసలు నేను మళ్ళీ నెక్స్ట్ మీకు చెప్తాను, ఎంత అద్భుతంగా ఉంటుందంటే ప్రతి మనిషి కూడా మెలకువలు మాత్రమే ఇవన్నీ కూడా ప్రతి మనిషి డైలీ చేసుకోవాలి. ఇది
మరి యోగా అంటున్నారు, యోగా అంటేనే ఆసనాలు కదండి. మరి ఆసనాలు ఎన్ని రకాలు, అవి ఏంటి?
ఆసనాలు ఎన్నో లక్షల్లో ఉండేవట. దాన్ని ఆధునిక యుగం వచ్చాక పతంజలి గారు మానవ జీవితానికి ఉపయోగపడేలాగా ఎయిటీ ఫోర్ ఆసనాలు చేశారు. ఎయిటీ ఫోర్ కలిసి మళ్ళీ విభజించారన్నమాట. ఎట్లా అంటే స్టాండింగ్ కొన్ని ఉంటాయి, సిట్టింగ్ కొన్ని ఉంటాయి, ప్రోను అంటే ఎల్లకిలా, సుపైను ఎల్లకిలా, ప్రోన్ అంటే బోర్లా పడుకుని, మళ్ళీ శవాసన, మళ్ళీ సిట్టింగ్కి ఏది మెడిటేషన్ పోచర్స్ ఉంటాయి, వజ్రాసన, సిద్ధాసన, పద్మాసన, ఇట్లా రకరకాల asanas ఉంటాయి. వాటిని విభజించారన్నమాట, స్టాండింగ్, సిట్టింగ్, ప్రోన్, సుపైన్ అని. ఎందుకంటే అన్ని విధాలుగా కూడా ఆసనాలు చేయాల్సి వస్తుంది ఎవ్రీడే.
మరి స్త్రీ పురుషులు ఇద్దరు ఆసనాలు చేయొచ్చు అంటారా యోగా?
తప్పకుండా అండి. యోగాకి స్త్రీ పురుషులు అనేది అసలు భేదమే లేదు, అద్భుతంగా చేయొచ్చు.
స్త్రీలకు సపరేట్ ఏమన్నా ఉంటుందంటారా యోగాసనాలు?
సపరేట్ ఏమి లేవు, కానీ కొన్ని చేయకూడదు, పీరియడ్స్ టైంలో చేయకూడదు, ఏదైనా సర్జరీస్ అయినప్పుడు. కానీ ఇంకొకటి ఏంటంటే రెండు asanas చేయకూడదు అంటారు. మయూరాసనం ఒకటి, మళ్ళీ శీర్షాసనము. ఎందుకంటే వాళ్ళకి ఇది ప్రత్యుత్పత్తి సంస్థ ఉంటుంది, వాళ్ళకి ఆర్గన్ ఉంటుంది కాబట్టి అది డిస్టర్బ్ అవుతుంది అంటారు. ఆ రెండు asanas మాత్రం అవాయిడ్ చేశారు, కానీ ఈ కాలంలో చేస్తున్నారు. చేయకూడదు, ఆ రెండు అయితే చేయకూడదు. పిల్లలు పుట్టేసి ఇక మాకు పిల్లలు వద్దు అనుకున్నప్పుడు చేసే అవకాశం అయితే ఉంది, అది కూడా చాలా ప్రాక్టీస్ చేసిన తర్వాత
ప్రతి మహిళ తను గర్భవతి అయిన తర్వాత చాలా జాగ్రత్తగా ఉండాలని అనుకుంటారు. మరి గర్భిణీలు కూడా ఆసనాలు చేయొచ్చు అంటారా?
చేయొచ్చండి. త్రీ ట్రైమిస్టర్స్ ఉంటాయి గర్భిణీ స్త్రీకి. ఫస్ట్ త్రీ మంత్స్, మళ్ళీ four five six seven eight nine, three place three times ఉంటుంది వాళ్ళకి. బాగా అంతకుముందు పెళ్ళికి ముందు, పెళ్ళి అయిన తర్వాత నిత్యం యోగా చేసేవాళ్ళు చాలామంది సూర్య నమస్కారాలు కూడా చేస్తారు గర్భిణీ స్త్రీలు. ఇప్పుడు ఏంటంటే గర్భిణీ స్త్రీలకి స్పెషల్ యోగా వచ్చింది యోగా థెరపీలో, అది కూడా ఒక భాగము. ప్లస్ ఈ మధ్య చాలా ఇంపార్టెంట్ విషయం ఇది, సిక్స్ ఇయర్స్ అయింది, మీ నోటీస్కి రాకపోవచ్చు కానీ ఇది కంపల్సరీ కూడా చాలా స్ప్రెడ్ అవ్వాలి. ఆర్యజనని ఉత్తమ మానవుల్ని పుట్టించే ప్రయత్నం, దాని పేరు ఆర్యజనని. ఆర్యులు అంటే దేవతలు, దేవతాపుత్రులు, మనమంతా ఆర్యులు అన్నమాట, అందుకనే ఆ పేరు పెట్టారు. రామకృష్ణ మఠంలో pregnant women వర్క్షాప్ జరుగుతుంది. అది ఏంటంటే every second Saturday, fourth Saturday English session, nine to nine to twelve, three hours. ఒక వారం ఇంగ్లీష్ సెషను, హిందీ, ఒక వారం తెలుగు. ఈ మధ్య రీసెంట్గా కూడా టూ డేస్ రెసిడెన్షియల్ పెట్టారు, అది కూడా పది నుంచి పన్నెండు జంటలు వస్తున్నాయి. చాలా అద్భుతమైన వర్క్షాపు. సిక్స్ ఇయర్స్ అయింది. సిక్స్ ఇయర్స్ స్టార్ట్ చేసి, అంటే ఆల్రెడీ ఆ క్లాస్కి వచ్చి పుట్టిన పిల్లలు ఉన్నారు, మాకు తెలిసిన పిల్లలు ఫైవ్ ఇయర్స్ వచ్చాయి. పుట్టిన వన్ వీక్ వన్ మంత్ లోపే బేబీస్లో చాలా చేంజెస్ కనిపిస్తున్నాయి. గర్భిణీ స్త్రీలు కంపల్సరీ యోగానో యోగా వర్క్షాపు ప్రెగ్నెన్సీ టైంలో తల్లి ఏం చేస్తే అదంతా బిడ్డకు వస్తుంది. యోగా అనేది, యోగా అంటే ఆసనాసే కాదు, ధ్యానము, ఒక మానసిక శాస్త్రం అది. మనస్సు అన్నీ స్పందిస్తాయి, పైనుంచి కిందకి అన్నీ శరీరంలో ప్రతి అణువణువు స్పందించేది యోగా.
మీ మాటలోనే తెలుస్తుంది యోగా అనేది అతి పురాతన కాలం నుంచి ఉంది అని చెప్పి. ఏ కాలం నుంచి ఉందంటారు?
కాలం గురించి చెప్తే అసలు లెక్కే లేదు మేడం. అసలు కాలము మన మానవ జన్మ ఒక మనిషి రూపము, ఒక దేవుడు, దేవుడు కూడా మనిషి రూపమే కదా, రాముడు మనిషే కదా, మనం దేవుడిగా కొలుస్తున్నాము. ఆయన చేసిన మంచి పనులను బట్టి, పెద్దవాళ్ళంటే ఇచ్చిన గౌరవము, ఆయన నీతి నియమాలు అన్ని, ఆయన దేవుడిగా మారాడు, మానవుడే ఆయన. అట్లా మానవులు ఉన్నప్పటి నుంచి యోగా ఉంది. యోగ వశిష్ట ఒక బుక్లా తయారైంది. అది చదవాలంటే మీకు వన్ ఇయర్ పడుతుంది, ఆరు భాగాలు ఉంటుంది, ఇంత సెట్ ఉంటుంది, రామకృష్ణ మఠంలో దొరుకుతుంది. అట్లా యోగ వశిష్టము, వశిష్ట గీత అంటారు. అది త్రేతాయుగంలో యోగా మానవులు సంసారాన్ని లో ఈదటానికి ఎట్లా ఉండాలి అని ఆ లాంగ్వేజ్లో ఆయన చెప్పాడు. అంత నీట్గా క్రియేట్ చేసి ఆసనాల రూపంలో, ప్రాణాయామ రూపంలో, మెడిటేషన్ రూపంలో అట్లా విభజించి మనకి ఇచ్చారన్నమాట పతంజలి మహర్షి. ఇదంతా మనం చేసేదంతా ఎవరు ఎన్ని సంస్థలు వచ్చినా సరే పతంజలి యోగాలోంచి తీసుకునేది పతంజలి మహర్షి చెప్పింది. మన సంపద, మన భారతదేశ సనాతన సంపద యోగా అనేది.
సో మీరు చెప్పినట్లు మన భారతదేశ సంపద ఇది ఏ చాలా దేశాల్లో వాడుతున్నారు యోగా అనేది. కానీ మన దేశం విషయానికి వస్తే హండ్రెడ్ పర్సెంట్ అమలు చేయలేకపోతున్నారు. ఎందుకని అంటారు?
అంటే మీకు సింపుల్గా నాటు జోక్ చెప్తా, పొరుగింటి పుల్లకూర రుచి, అవునా? పెరటి వైద్యం పని చేయదు, అవునా కదా? అది ఇది మన సంపద అని అందరికీ తెలుసు, పూర్వీకులకి తెలుసు. నాకు తెలిసి మా తాతగారు మా నాన్న మా అమ్మగారు నాన్నగారు చేయడం చూడలేదు, కానీ మా నాన్నగారు నాన్నగారు మెడిటేషన్ చేసేవారు. నేను చాలా లేట్ ఏజ్లో యోగా ఫీల్డ్కి వచ్చాను, సైకాలజీ ఫీల్డ్ నుంచి యోగా ఫీల్డ్కి వచ్చాను. నేను అప్పుడప్పుడు అనుకుంటాను, నేను ఎందుకు సడన్గా యోగా ఫీల్డ్కి వచ్చాను అనుకుంటే, మా తాతగారు మెడిటేషన్ చేసేవారు, చూసేదాన్ని. ఆ మెడిటేషన్ మీ తాత ఎలా మెడిటేషన్ చేస్తున్నాడు అమ్మ అంటే చూపించేదాన్ని. మరీ పూర్వకాలం ఉండేది ఇది, మధ్యలో పోయింది. ఎందుకు పోయిందో అర్థం కాదు, మధ్యలో పోయింది. ఈ మధ్య ఈ మీకు ఈ రెండు వేల పదిహేనులో నుంచి ఇంకా ఎక్కువైంది. అప్పటికే ఉంది, మేము అంతకుముందే యోగా టీచర్స్ మీ. నేను రెండు వేల పదమూడులో పీజీ చేశాను, రెండు వేల ఎనిమిది నుంచి యోగా గురించి తెలుసు. అంతకుముందు నాకు పెద్దగా తెలియదు. నాకు మైగ్రేన్ ఉండేది, ఆస్తమా ఉండేది. ఒక సిక్స్ మంత్స్ నిత్యము యోగాకి వెళ్ళాను ఒక పార్క్కి, రెండూ పోయినాయి. అప్పుడు యోగా ఫీల్డ్లోకి అడుగు పెట్టాను. చాలా సివియర్ మైగ్రేన్ ఉండేది. అయితే ఈ నూట తొంభై దేశాలు రెండు వేల పదిహేను అంతర్జాతీయ యోగా దినోత్సవం ఐక్యరాజ్య సమితిలో వచ్చిన రోజు నుంచి నూట తొంభై దేశాల్లో మన నరేంద్ర మోడీ గారి హయాంలో ఇది అనౌన్స్ చేశారు. అనౌన్స్ చేసి దాని ఆమోదం పొందిన కాడ నుంచి నూట తొంభై దేశాల్లో యోగా ఉధృతంగా చేస్తున్నారు. ప్లస్ ఎయిటీన్ నైంటీ సిక్స్లో స్వామి వివేకానంద, అప్పటికే ఎయిటీన్ హండ్రెడ్ థర్టీ సిక్స్ నుంచి స్వామి వివేకానంద విదేశాలు వెళ్ళి వస్తున్నారు. అమెరికా, షికాగో అది వెళ్ళి వస్తున్నారు. అమెరికాలో ఒక దేశంలో ఎయిటీన్ నైంటీ సిక్స్లో రాజయోగ అనే ఒక బుక్ రిలీజ్ చేశారు. వాళ్ళు నిజంగా అది చదివారు, అమలు చేశారు. అప్పటి నుంచి కూడా వివేకానంద వెళ్ళొస్తున్నప్పటి నుంచి కూడా అక్కడ యోగా ప్రాచుర్యం పొందింది. ఈ రెండు వేల పదిహేను నుంచి ఇంకా నూట తొంభై దేశాలు చేస్తున్నాయి. ఇంకోటి ఏంటంటే మనకిక్కడ మనకిక్కడ ఎందుకు చేయలేకపోతున్నారు? సగం సోమరితనం, సగం నేను చేసే తప్పేమో అని, పొద్దుటే ఏం లేస్తాంలే అని, ఇలాగా చాలామంది నిజంగా చెప్తున్నాను, ఇప్పటికీ కూడా మన భారతదేశంలో టెన్ పర్సెంటే యోగా చేస్తున్నారు. మిగతా చేసే వాళ్ళంతా కూడా వాళ్ళకి ఏదైనా హెల్త్ ప్రాబ్లం వచ్చిన తర్వాత దాంట్లోంచి బయటికి రావడానికి చేస్తున్నారే కానీ నేను నిత్యము ఆరోగ్యంగా ఉండాలి, నిత్యము యవ్వనంగా ఉండాలి అనే దానికి ఎవ్వరు యోగా చేయట్లేదు.
ప్రస్తుత కాలంలో ప్రతి ఒక్కరి ఉరుకులు పరుగుల జీవితాలు, బిజీ బిజీ లైఫ్. మరి అలాంటి వారు యోగా కోసం సమయం కేటాయించే తీరు ఉంటుందంటారా? తీరిక
ఉండాలి, లేదంటే ఆ ఉరుకుల పరుగుల లైఫ్లో వాళ్ళకి వేరే స్ట్రెస్ ఎక్కువయ్యి వేరే రోగాలు వచ్చే ఛాన్సెస్ ఉంది. ప్రతి ఒక్కళ్ళు కూడా ఎర్లీ ఏజ్లో రోగాల బారిన పడుతున్నారు. ఎర్లీ ఏజ్లో రోగాల బారిన పడుతున్నారు కాబట్టి ఉరుకుల పరుగుల లైఫ్ని వాళ్ళు అవేర్నెస్గా పెట్టుకోవాలా. ఎందుకంటే పొద్దుటే పిల్లల్ని స్కూల్కి పంపించాలి పటపట. ఇంకా మన దేశం చాలా బెటరే. అమెరికాలో నేను రీసెంట్గా వెళ్ళొచ్చాను. వాళ్ళైతే ముందు రోజు నైటో వీక్లీ వన్స్ అన్నీ కట్ చేసుకుని వండేసుకుని పెట్టుకుంటారు. బాబుకి ఏంటంటే బ్రెడ్ పీసెస్ దాంట్లో ఆల్రెడీ వండిన చికెన్ వేసిస్తారు. మనకి కూడా ఈ మధ్య అలాగే తయారైంది. ఏంటంటే పిల్లల్ని తయారు చేయాలి, స్కూల్కి పంపించాలి, వాళ్ళతో పాటు పేరెంట్స్ రెడీ కావాలి, ఆఫీసులకి వెళ్ళాలి, బాక్సులు పెట్టుకోవాలి, సాయంత్రం వాళ్ళకన్నా ముందే పిల్లలు రావచ్చు, అందరూ జాబ్ చేస్తున్నారు, చాలా వేగంగా ఉన్నాయి థాట్స్ కానీ వర్క్ కానీ. దీంట్లో ఏదో ఒక సమయాన్ని ఇంకొద్ది హాఫ్ అన్ అవర్ ముందు లేవటం, ఈ నైట్ హాఫ్ అన్ అవర్ ముందు పడుకోవడం, ఆ లేచిన హాఫ్ అన్ అవర్ని ఫ్యామిలీ మొత్తం కలిసి నలుగురు కలిసి, ఇద్దరు పిల్లలు, భార్య భర్తలు, లేదా ఒక పిల్లలు ఉంటే ఒక బాబు ఉంటే మొత్తం ఆ ముగ్గురు నలుగురు ఇంట్లో అందరూ కలిసి యోగాని జీవిత భాగంలో ఒక భాగంగా చేసేసుకోవాలి. లేస్తూనే కొంచెం ఫ్రెష్ అయిపోయి ఒక half an hour twenty minutes యోగానో వాకింగో మా ఈవినింగ్ వరకు ఎంత ఉరుగులు పరుగుల జీవితం ఉన్నా సరే తట్టుకునేటట్టు మనసుని శరీరాన్ని రెడీ చేసుకోవాలి. ధ్యానం చేసుకోండి, బిఫోర్ లంచ్ చేయండి, ఈవినింగ్ కూడా టీ బ్రేక్లో లంచ్ చేసిన తర్వాత త్రీ అవర్స్ తర్వాత ప్రాణాయామ చేయండి, లేదా ముద్రలను వచ్చాయి. ఇది ఉంది, ఇది ఉదయం లేచిన వెంబడే చేయాల్సిన ముద్ర.
ఇది before lunch break, before lunch break ఇది ప్రాణముద్ర. అప్పటి వరకు నిద్ర లేచిన కాడి నుంచి ఈ ఉరుకులు పరుగుల జీవితం అన్నారు కాబట్టి చాలా స్ట్రెస్గా ఉంటుంది కాబట్టి అదంతా చాలా ఎనర్జీ అయిపోతుంది. మళ్ళీ ఎనర్జీని గెయిన్ చేసుకుంటాం మనము. దీన్ని ప్రాణముద్ర అంటాము, దీన్ని అపాన ముద్ర. ముందు రోజు మనం తినటం వల్ల బయటికి వెళ్లకుండా కూడా ఇంకా నెగిటివ్ ఉంటుంది, లోపల శరీరం ద్వారా విసర్జించబడుతుంది. అపాన ముద్ర, అపానము అంటే వెళ్ళిపోవడము, అపాన వాయువు అంటారు. వాయువులు మన శరీరంలో బయటికి వెళ్ళే వాటిని వాయువులు. అపాన ముద్ర, ప్రాణముద్ర. ఇది ఈవినింగ్, ఇది బిఫోర్ లంచ్ చేయాలా మళ్ళీ ఎనర్జీని తీసుకోవడానికి. నైట్ ఏం చేయాలంటే ఇంటికి వచ్చినాక కొంచెం పిల్లలకి అది ఇది పెట్టేసి ధ్యానముద్ర, కొంచెం నిశ్చలంగా అవుతుంది. పొద్దున్నుంచి ఇట్లా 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 ఉన్న మనసు ప్రశాంతంగా అవుతుంది అన్నమాట. ఇంకా అలసట మన్నాటికి అలసట ఉండదు. ఇలా ఎన్నో పద్ధతులు ఉన్నాయి యోగాలోనే. ఏదో ఒకటి మనం యాక్సెప్ట్ చేసుకుని వాళ్ళకి వాళ్ళు అవేర్నెస్తో క్రియేట్ చేసుకోవాలి డైలీ లైఫ్లో. ఒక half an hour thirty minutes ఇవ్వాలి. ట్వంటీ ట్వంటీ ఫోర్ అవర్స్ నిద్రకి ఎయిట్ అవర్స్ తీసేద్దాం. ఇప్పుడు ఎవరు ఎయిట్ అవర్స్ నిద్రపోవట్లే, ఫైవ్ సిక్స్ అవర్సే. ఖాళీ అయిపోయినాక సెల్ ఫోన్ తీస్తారు నైట్ నైన్కి టెన్కి, అది ఆపేస్తే చాలు. నేను ఈ మధ్య అందరికీ చెప్తున్నాను, ఉదయం లేచిన వెంబడే వన్ అవరు, పడుకునే ముందు టూ అవర్స్ సెల్ ఫోన్ ముట్టుకోపోతే వాళ్ళు అనుకునే సాధించవచ్చు. ఇప్పుడు అనుకునే సాధించలేకపోతున్నారు. వాళ్ళకి ఉన్న వేరే వాళ్ళ క్రియేటివిటీని ఎక్కువ వాడుతున్నారు వీళ్ళ క్రియేటివిటీని చంపేసుకోవటానికి. అట్లా మిస్ అవుతున్నారు. డైలీ లైఫ్లో ఒక half an hour one hour ఇది ప్యాక్ తీసుకోవాలా, రిసీవ్ చేసుకోవాలి యోగాని. అదే
మరి యోగా చేయడం వల్ల శరీరంలో ఎలాంటి మార్పులు వస్తాయంటారు?
చాలా మార్పులు వస్తాయి. ఎలాంటి మార్పులు అంటే ఫస్ట్ హెల్తీగా ఉంటాము, ఫిజికల్గా ఫిట్నెస్ ఉంటాము, షేప్ వస్తుంది. ఈ థై పెరిగితే థైని తగ్గించవచ్చు, నడుము పెరిగితే నడుముని తగ్గించవచ్చు, హ్యాండ్ పెరిగితే హ్యాండ్ని తగ్గించవచ్చు. వెంటనే కాదు, ఒక ఆరు నెలలు ఎన్నేళ్లలో పెరిగింది ఇది? ఏదో స్ట్రెస్ వల్లే పెరుగుతుంది, తిండి వల్ల. ఒక్కొక్క ఆర్గాన్లో ఒక్కొక్క ప్రాబ్లం వచ్చింది అంటే ఒక్కొక్క థాట్ వల్ల, ఒక్కొక్క తినుగుండి ఫుడ్ హ్యాబిట్స్ వల్ల చాలా చేంజెస్ వస్తాయి. ఇది ఎన్ని సంవత్సరాలు తింటే వచ్చింది? కనీసం అన్ని సంవత్సరాలు చేసి తగ్గించాలి. ఇది ఒకటి. ఫస్ట్ ఫిజికల్ ఫిట్నెస్ ఉంటుంది. అంటే జిమ్ ఉంది కదా అనొచ్చు, జిమ్ ఫిజికల్ ఫిట్నెస్ ఉంటుంది కానీ మరి ఇంకా మనస్సు నియంత్రించడం, మానసిక నియంత్రణ, దానికి ప్రాణాయామాస్ ఉంటాయి. యోగా అంటే చెప్తున్నా కదా, మనసుని నియంత్రించాలి. తర్వాత ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసేది మనసు ద్వారా శరీరము, శరీరం ద్వారా మనసు, ఈ రెండు కూడా బ్యాలెన్స్ ఉండాలంటే యోగా చేయాలి. ఫిజికల్ ఫిట్నెస్, మనసులో ఒక రకమైన, ఫేస్లో ఒక రకమైన ఉత్తేజం ఉంటుంది, బ్రైట్నెస్ ఉంటుంది. ఇది ఏ పార్లర్కి వెళ్తే వచ్చేది, పార్లర్కి వెళ్ళకుండా వస్తుంది యోగా చేయడం వల్ల. సమ్ బ్రైట్నెస్ తెలిసిపోతారు వాళ్ళు, యోగా నిత్యము చేసేవాళ్ళు తెలిసిపోతారు. ప్లస్ ఉదయం లేచినప్పుడు ఎలా ఉంటామో సాయంత్రం వరకు అలా ఉంటాము. హార్మోన్స్ ప్రాపర్ వేలో పనిచేస్తాయి. వంద మంది పిల్లలు ఒక క్లాస్లో ఉంటే తొంభై తొమ్మిది మందికి పీసీఓడి ఉంటుంది. ఇంటర్మీడియట్ పిల్లల్ని మీరు, పిల్లలకే కాదు పాపం టీచర్స్ కూడా వచ్చేస్తుంది పిల్లలతో పాటు, వాళ్ళని తిట్టి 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 పీసీఓడి సమస్య, ఆ పీసీఓడి సమస్య రాకుండా ఉంటుంది నిత్యం యోగా చేస్తే. ఇప్పుడు పీసీఓడి కేసులే ఎక్కువ మాకు. పీసీఓడి ఎందుకు వస్తుంది? Hormonal imbalance plus blood circulation ప్రాపర్గా ఉంటుంది. మనకి రోగాలకు కారణం వెన్నుముక. ఈ యోగా చేయడం వల్ల వెన్నుముక స్ట్రైట్నెస్ వస్తుంది. యోగాలో సూర్య నమస్కారం మెయిన్. సూర్య నమస్కారాల్లో ఏడు asanas ఉంటాయి. టోటల్ పన్నెండు సూర్య నమస్కారాలు. ఆ పన్నెండు స్టెప్స్లో ఏడు asanas ఉంటాయి. ఆ ఏడు ఆసనాస్లో అసలు ఎంత పర్ఫెక్ట్ అయిపోతుంది అంటే బాడీ పైనుంచి కిందికి లోపల ఉన్న ఆర్గాన్స్తో పాటు వెన్నుపూస స్ట్రైట్నెస్ అవుతుంది. సగం రోగాలకు కారణం మనం వెన్నుపూసని ఎటు పడితే అటు బెండ్ చేయడం. ఇలా ప్ర ప్రతి ఏజ్ గ్రూప్కి కూడా తప్పకుండా ఆరోగ్యంగా ఉండడానికి ఎన్నో బెనిఫిట్స్, ఒకటి కాదు అట్లా ఒకటని కాదు, శరీరానికి కానీ కనిపించడానికి కానీ ఇన్నర్ ఆర్గాన్స్కి కానీ ఎన్నో రకాల రోగాలకి కానీ మంచి మెడిసిన్ యోగా. ఏ రూపాయి ఖర్చు లేని మన ఇంట్లో మనం చేసుకునే యోగా.
ఇందాక మీరు అన్నట్లు మహిళల్లో వచ్చే గర్భధారణ సమస్యలకు కూడా నివారించవచ్చు అంటారా యోగా ద్వారా?
తప్పకుండానండి. అదే పీసీఓడి అంటేనే ఇంకా గర్భం రాదు. నాకు ఒక కేసు వచ్చిందండి. ఫస్ట్ బేబీ పుట్టేసింది, ఫస్ట్ బాబు పుట్టాడు, మా ఫ్లాట్స్లోనే ఉండేవారు. నేను యోగా చెప్తానన్నా ఎవరు వచ్చేవారు కాదు, బయటికి వెళ్ళి చెప్పుకునేదాన్ని. సడన్గా ఒకరోజు వచ్చి మీరు యోగా చెప్తారు కదంటే చెప్తానన్నాను. నాకు పీసీఓడి వచ్చింది, బాబు పుట్టి త్రీ ఇయర్స్ అయింది, మళ్ళీ ప్రెగ్నెన్సీ రావట్లేదని వెళ్తే పీసీఓడి అన్నారు. యోగా చేయమన్నారు, మెడికేషన్ కావాలా యోగా కావాలా అన్నారు. యోగానే అన్నాను. మీరు గుర్తొచ్చారు అన్నాను. విత్ ఇన్ టూ మంత్స్లో ఆమె pregnant అయింది. స్టార్టింగ్ కదా, స్టార్టింగ్ సమయం ఆమెకి వెంటనే రికవరీ అయింది. వెంటనే వచ్చి చెప్పింది, ఏమంటే ఇవాళ ఏదో పీరియడ్స్ రావట్లేదని టెస్ట్కి వెళ్తే ప్రెగ్నెన్సీ అన్నారు, చాలా thanks అండి బాబు, మీ ఫీజు ఎంత అని చెప్పి అసలు ఇవ్వాల్సిన దానికన్నా డబ్బులు ఇచ్చింది అన్నమాట ఆమె. అట్లా గర్భధారణ సమస్యలు ఉన్న వాళ్ళకి తప్పనిసరిగా యోగా ఉంటుంది. ప్లస్ ఈ మధ్య ఈజీ గోయింగ్ అయిపోయినారు, కష్టపడడానికి ఇష్టపడట్లేదు జనాలు. ఆఫీస్కి వెళ్ళడం, జీతం వస్తుందా రాదా, లోన్లు కడుతున్నామా లేదా, కారు ఉందా లేదా, సరైన ఇల్లు ఉందా లేదా, పని మనిషి జీతం ఇవ్వగలుగుతున్నామా లేదా, అంతేగాని ఆరోగ్యం మీద లోపల ఇన్నర్ ఆర్గాన్స్ పనితీరు మీద ఎవరు శ్రద్ధ పెట్టట్లేదు. న్యాచురల్ ప్రెగ్నెన్సీస్ రావట్లేదు, అందరూ మ్యాక్సిమం ఐవీఎఫ్ఎల్కి వెళ్ళిపోతున్నారు. యోగా చెయ్యొచ్చు, ఒక వన్ ఇయర్ చేయాలి. ఏది వాళ్ళకున్న లోపల గర్భసంచి ప్రాబ్లమ్స్ అన్నీ చక్కగా అది హార్మోనల్ ప్రాబ్లం కదా, అదంతా సెట్ అయ్యి న్యాచురల్ గర్భం రావాలంటే టైం పడుతుంది. వాళ్ళు అంత టైం ఇవ్వట్లేదు, ఐవీఎఫ్ సంస్థలకి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. అది చాలా ఉపయోగపడుతుంది. హండ్రెడ్ పర్సెంట్ న్యాయం ఉంది దీనికి. మరీ ఎక్కడో రేర్ కేసు ఉంటుంది రానిది, ప్రయత్నిస్తే వస్తుంది న్యాచురల్గా.
మరి చివరిగా యోగాని ఏ సమయంలో చేస్తే శరీరానికి మంచిదంటారు? ఎలాంటి స్థలంలో చేస్తే బాగుంటుందంటారు?
యోగా అనేది ఉదయము, కానీ శరీరానికి బ్రేక్ఫాస్ట్కి ఒక సమయం పెడతాం కదా మనము. ఒకప్పుడు morning before seven, before ఎయిటే breakfast. అసలు బ్రేక్ఫాస్ట్ ఉండేది కాదు, మూడు పూట్ల లంచ్ ఉండేది. అయితే ఉదయం పూట మనకి మంచి ఫైవ్ టు సిక్స్ అసలు బ్రహ్మముహూర్తం అంటారు. Before one and half hour sunrise, before one and half hour బ్రహ్మ ముహూర్తము, అది ఇంకా మంచి సమయము. నిజంగా నిత్యము యోగా నేను చెయ్యాలి నా ఆరోగ్యం కోసం అనుకునే వాళ్ళు ఉదయము మంచి సమయము. మళ్ళీ బిఫోర్ ఈవినింగ్ కొంతమంది ఏంటంటే నాకు ఈ హౌస్ వైఫ్స్ ఉంటారు, పిల్లల్ని స్కూల్ పంపించి ఫ్రీ అవుతారు, టైంకి బ్రేక్ఫాస్ట్ తిని బిఫోర్ లంచ్ చేయొచ్చు. వాళ్ళు చెయ్యాలనుకుంటున్నారు కాబట్టి అది కరెక్ట్ టైం ఏం కాదు కానీ చెయ్యొచ్చు. లేదంటే ఈవినింగ్ ఈవినింగ్ కూడా మధ్యాహ్నం లంచ్ చేసిన ఫోర్ అవర్, హెవీ లంచ్ అయితే ఫైవ్ ఇయర్స్ ఫైవ్ అవర్స్, తక్కువ లంచ్ అయితే కనుక ఫోర్ అవర్స్ గ్యాప్ ఇచ్చుకుని చక్కగా ఈవినింగ్ కూడా చేసుకోవచ్చు. ప్లేస్ ఎలా ఉండాలంటే ఓపెన్గా ఉండాలి, మంచి గాలి వచ్చేటట్టు ఉండాలి. ఇలాంటి రూమ్స్ అయితే కనుక విండోస్ అవి ఓపెన్ అయి ఉండాలి. ఏసు ఫ్యా ఏసీ కానీ ఫ్యాన్ కానీ వేయకుండా ఉండడం చాలా అంటే చాలా ఉత్తమం. ఎందుకంటే మన బాడీలో ఉన్నవి బయటకు వచ్చేయాలన్నమాట, డీటాక్స్ అవుతుంది చక్కగా. మనం దానికి కూడా ఖర్చు పెడుతున్నాము. అందువల్ల మంచి వెలుతురు, వెలుగు, గాలి ఉన్న ప్లేస్లో యోగా చేయాలి. చాలా వరకు ఇంటి బయట గార్డెన్ ఉంటే, పార్క్స్ ఉంటే వెళ్ళటం ఇంకా మంచిది. ఇట్లా ఓపెన్ ప్లేస్లో చేసుకోవాలి. ఒకటే సమయం ఇస్తేనంట శరీరం బాగా రిసీవ్ చేసుకుంటుంది. ఇవాళ ఉదయం ఆరు టు ఏడు, రేపు ఎనిమిది టు తొమ్మిది, సరే ఎల్లుండి ఈవినింగు, నాలుగో రోజు బిఫోర్ లంచ్, అలా రోజుకో టైం ఇస్తే ఇంత ఇంచు కూడా తగ్గదంట శరీరం. ఒకటే సమయానికి చేస్తేనే మనం అనుకున్న రిజల్ట్ వస్తుంది.
మేడం, అసలు యోగా ఎన్ని రకాలు?
యోగా అంటే మహాభారతంలో కూడా చెప్పబడిందండి. నాలుగు రకాలుగా విభజించారు. ఇంకా ఈజీగా మనకి ఇంకా ఈజీ పద్ధతిలో స్వామి వివేకానంద చాలా వివరణ ఇచ్చారు. ఏంటంటే రాజయోగ, భక్తి యోగ, జ్ఞానయోగ, కర్మయోగ. రాజయోగ అంటే ఏంటంటే మనం ఇప్పుడు చేసేది, ఇంతసేపు మాట్లాడుకున్నదంతా రాజయోగానే. భక్తి, పాటలు పాడేది, భక్త రామదాస్, అన్నమయ్య, వీళ్ళంతా రీచ్ అయినారు పరమాత్మని. దీన్ని భక్తి యోగా అంటారు.
జ్ఞానయోగ ఆది శంకరాచార్యులు. అయితే రాజయోగ, రాజయోగ ద్వారా కష్టము దేవుణ్ణి రీచ్ అవ్వడం. ఎన్ని చేయాలి తెలుసా? యమ నియమ. ఇప్పుడు యమ నియమ ఎవరు చేయట్లా, ఇప్పుడు యమ నియమాలు లేవు. యమ అంటే మళ్ళీ ఐదు స్టెప్స్ ఉన్నాయి, నియమ అంటే ఐదు స్టెప్స్ ఉన్నాయి. తర్వాత asana, మూడవది asana. యోగాలో asana ఒక భాగం. మనం మొత్తం యోగా గురించి మాట్లాడుతున్నాం. యోగాలో మనం నిత్యం చేసేది ఆసనము. ఆసనం అయినాక ప్రాణాయామ, ఇది ఆర్డర్ అన్నమాట. అష్టాంగ యోగా అని కూడా అంటారు. యమ నియమ asana మూడవది. నాలుగోది ప్రాణాయామ. ప్రాణాయామ ద్వారా శరీరం, ఆసనం ద్వారా శరీరాన్ని స్ట్రాంగ్గా చేసుకోవచ్చు. asana ప్రాణాయామం ద్వారా మనసుని స్ట్రాంగ్గా చేయొచ్చు, ఆలోచనని. యోగ చిత్తవృత్తి నిరోధ. చిత్తము అంటే మనస్సు, వృత్తి అంటే ఆలోచనలు. ఈ ఈ మనసుని, మనసులో వచ్చే ఆలోచనని నిరోధించడానికి యోగా ఉపయోగపడుతుంది. దాంట్లో ప్రాణాయామం బాగా హెల్ప్ చేస్తుంది. ప్రత్యాహార, ఇప్పుడు మన సమాధి లెవెల్స్, సమాధి లెవెల్స్ రామకృష్ణ పరమహంస, రమణ మహర్షి వీళ్ళంతా భక్తి యోగా, భక్తి యోగాలోనూ జ్ఞాన యోగాలో కూడా ఉన్నారు. మనకి జ్ఞానాన్ని ఇచ్చారు వాళ్ళు. అమ్మవారిని ప్రత్యక్షంగా చూశారు. శివుణ్ణి ప్రత్యక్షంగా చూసిన వ్యక్తి రమణ మహర్షి, అమ్మవారితో గడిపిన వ్యక్తి రామకృష్ణ పరమహంస కాళీమాతతో. ప్రత్యాహార, ప్రత్యాహార అంటే ఈ ఆసనాలు చేసిన తర్వాత ప్రాణాయామ చేస్తాము. ప్రత్యాహార ఆరో ప్లేస్లో ధ్యానం ఉంది, ఏడో ప్లేస్లో ధారణ ఉంది, ఎనిమిదో ప్లేస్లో సమాధి ఉంది. సమాధి లెవెల్స్కి వెళ్ళాలి అంటే ఈ ప్రత్యాహార, ధ్యాన, ధారణ ఈ మూడు సరైన ప్రాక్టీస్ అవ్వాలి. ధ్యానం చేయాలంటే కూడా మధ్యలో ఈ మూడు ఉండాలి. అందుకని asanas, ప్రాణాయామాసు, ప్రత్యాహార అంటే ఈ ప్రాణాయామ చేసేటప్పుడు చాలా శుద్ధి అవుతాయి థాట్స్, చాలా కంట్రోల్ అవుతాయి. ఆ కంట్రోల్ అయ్యా లేవా టెస్టింగ్ అనమాట ప్రత్యాహార అంటే. ఇట్లా అష్టాంగ యోగా అంటారు. దీని ద్వారా దేవుణ్ణి రీచ్ అవ్వడం చాలా కష్టం. అన్నిటికన్నా భక్తి యోగ, జ్ఞానయోగ. కానీ ఆ సాధన చేయడం కన్నా మళ్ళీ ఈ సాధన బెటర్ అనుకుంటారు. ఇట్లా నాలుగు పద్ధతులు ఉన్నాయి యోగాలో. నాలుగు పద్ధతుల ద్వారా ఏ పద్ధతి అయినా సరే అన్నిటికన్నా ఈజియెస్ట్ పద్ధతి ఏంటంటే కర్మయోగ. పర్ఫెక్ట్గా మనిషి ఉంటే, పన్నెండేళ్ళు అబద్ధం ఆడకుండా ఉంటే ఆయన ఏమంటే దేవుడితో సమానం అంట. అదంతా సాధ్యమా కలియుగంలో? ఇట్లా నాలుగు పద్ధతులుగా చెప్పుకుంటున్నాము. నాలుగు పద్ధతుల్లో రాజయోగ యోగ మార్గం మనం డైలీ చేసే ప్రాక్టీస్లో ఒక భాగము, యోగాలో ఒక భాగం.
యోగా గురించి మాకు ఎన్నో విషయాలు తెలియజేసినందుకు thank you so much madam.
Thank you madam.
ప్రతిరోజు సరైన సమయానికి యోగా చేయడం వల్ల మానసికంగానే కాకుండా ఆరోగ్యంగా ఎంతో బలంగా ఉండవచ్చని అంటున్నారు అనంతలక్ష్మి గారు. ఇది ఇవాల్టి నింగి నేల నాదే కార్యక్రమం. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.